శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈరోజు 25 రూపాయలు ఖరీదు చేసి ఒక కాలీఫ్లవర్ తీసుకున్నానండి. చాలా పెద్ద పువ్వు వచ్చింది. అయితే సగం కూర వండాను, మిగతా సగం అయితే కాలీఫ్లవర్తో పచ్చడి తయారు చేయాలనుకుంటున్నాను. అయితే దానికి కాడలు ఉన్నాయండి. కాడల్లో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుందని మంతెన సత్యనారాయణ గారు చాలాసార్లు చెప్పారు, వీడియోలో చూశాను. అది చూసిన కానించి నేను కాలీఫ్లవరు బియ్యాన్ని నానబెట్టి రుబ్బుకొని దాంతో దోశలు తయారు చేసుకుంటానన్నమాట. అనుకోకుండా ముందు రోజు బియ్యం కడిగినప్పుడు బియ్యం కొంచెం తగ్గించి వండానండి. అప్పుడు గ్లాస్ బియ్యం తీసి పక్కన పెట్టాను, అవి నానుతూ ఉన్నాయన్నమాట. ఈరోజు ఫ్లవర్ కొన్నాను కాబట్టి వినియోగించేసుకుంటే బాగుంటుంది కదా అని ఆల్రెడీ నానినటువంటి బియ్యం తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ముందుగా అయితే నేను ఉప్పు నీటిలో నానబెడతానండి. ఎందుకంటే కాలీఫ్లవర్కి ఎక్కువ మందు కొడతారని చెబుతారు కాబట్టి. అయితే ఉప్పులో నానబెట్టిన వాటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని మిక్సీలో వేసుకుని పప్పు బియ్యం కలిపి రుబ్బేసుకున్నానండి. రుబ్బుకున్న తర్వాత మరుసటి రోజు దోశలు వేసుకున్నాను అన్నమాట. నేను టిఫిన్కి అయితే ఇదే యూజ్ చేస్తాను. తర్వాత ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలిద్దరికీ దోశ పెట్టానండి తయారు చేసి. అయితే వాళ్ళకి టమాటా సాస్ ఇంట్లో ఉంటే వేసాను. మా వారికి అయితే ఈరోజు మంగళవారం, ఈరోజు పచ్చడి తయారు చేసుకున్నానండి, టమాటా కొత్తిమీర పచ్చడి. ఆ పచ్చడిలో కొంచెం పంచదార కలిపి తీపిగా ఉండేలా పచ్చడి తయారు చేసి పెట్టానన్నమాట.
చెరుకు రసం కూడా ఇస్తాను వెళ్ళండి.
దోశ అయితే చాలా రుచిగా ఉందండి. కానీ కొంచెం దోశ దోశ బలంగా అయితే రాలేదు, కొంచెం ముక్కల కింద అయ్యింది. ఇది ఎప్పుడు ఇలాగే అవుతుంది, కొంచెం మందంగా వేస్తే వస్తుంది. కానీ కొంచెం నేను పలచగా వేయడానికి ట్రై చేశాను, అందుకే విరిగిపోయింది. విరిగినా సరే చాలా రుచిగా ఉందండి. ప్రతి ఒక్కరూ వేసుకుని తినండి. పీచు పదార్థం, కాల్షియం పదార్థం పుష్కలంగా అందుతుంది. శ్రీమాత్రే నమః. మీరు తాగేస్తే అదే గ్లాసులో పోసేసి నాన్నకి నాకు ఇచ్చి. మీరు తీసుకోండి. పిల్లలకి చెరుకు రసం ఇచ్చిన తర్వాత మిగతా చెరుకు రసాన్ని మేమిద్దరం అదే గ్లాసుల్లో వేసుకుని తాగామన్నమాట అండి. ఆయనకి ఇచ్చేసిన తర్వాత నేను కూడా తాగాను.